Bigg Boss season 8లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే నిఖిల్ని హౌస్లో ఉన్న వాళ్ళు టార్గెట్ చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం ticket to finale race task Bigg Boss house లో జరుగుతుంది. ఇక ఇందులో భాగంగా ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా లోపలికొచ్చి వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎంపిక చేసుకుంటున్నారు. మిగిలిన ఛాన్స్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి నిర్ణయించమని చెప్తున్నాడు. అయితే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా నిఖిల్ని తప్ప అందరినీ ఎంచుకుంటున్నారనే చెప్పాలి. ఇదే మాట అర్ధరాత్రి నిఖిల్ నబీల్కి చెప్పి చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకురా నన్ను అందరూ కావాలనే టార్గెట్ చేస్తున్నారు, బయట నుంచి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా నాకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, అయినా నేను ఫిజికల్గా ఎంత బాగా గేమ్ ఆడతానో తెలుసు కదా, అయినా గేమ్ ఆడినోడికే కదరా ఛాలెంజ్ ఇవ్వాలి, అయినా ఇలా ఎలా చేస్తారు, నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. అంతేకాదు హౌస్లో ఉన్న వాళ్ళు కూడా బయాస్డ్గా ఉన్నారేమో అనిపించింది. నువ్వు కూడా నన్ను ఎందుకు ఎంపిక చేసుకోలేదురా, నేను గేమ్ ఆడితేనే కదా జనాలు నా గేమ్ ఈ 3 వారాలు నచ్చి నాకు ఓటేసి ట్రోఫీని గెలిపిస్తారు, అయినా గత 3 వారాల నుంచి కూడా నా గేమ్ని కనిపించట్లేదనే చెప్పాలి ఆడియన్స్కి అంటూ నిఖిల్ తన బాధను నబీల్ చెప్తున్నాడు. అయితే మాట్లాడుతూ, అరే నిఖిల్, నిన్ను తీసుకోకపోవడానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటున్నావా, నువ్వు టాస్కులన్నీ కూడా 100% ఎఫెక్ట్ పెట్టి ఆడతావు, అంతేకాకుండా నీతో ఫిజికల్ గేమ్ అన్నా లేకపోతే ఏ గేమ్ ఆడాలన్నా సరే మాకు ఆ ధైర్యం చాలదు, ఎందుకంటే నువ్వు ఆడిన ప్రతి గేమ్ కూడా విన్నర్ అవ్వాలనే కాన్ఫిడెన్స్తో ఆడతావు. హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాతో పాటు నీతో గేమ్ ఆడలేకే నిన్ను ఎంచుకోలేకపోతున్నారు అంటూ నబీల్ కుండ బద్దలు కొట్టినట్టు అర్థమయ్యేలా నిఖిల్కి చెప్పాడు. ఏదేమైనా సరే హౌస్లో నిఖిల్కి కొంచెం అన్యాయం జరుగుతుందని క్లియర్ కట్గా కనిపిస్తుంది. అసలు ఈ టైంలోని ticket to finale race task అంటే ఎలా ఉండాలి, కంటెస్టెంట్స్ అందరూ కూడా మంచిగా గేమ్ ఆడే విధంగా ఉండాలి. ఇలా ఎక్స్ కంటెస్టెంట్స్ని లోపలికి పంపించి వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎంపిక చేయడం అనేదాన్ని ఎంతవరకు కరెక్టు, అందులోనే సూపర్ టాప్ కంటెస్టెంట్స్ యొక్క గేమ్ పోతుందనే చెప్పాలి. నిఖిల్కి టికెట్ టు ఫినాలి అనేది అవసరం లేదు, కానీ తను ఎలాగన్నా ఆ రేసులో పాల్గొని టాస్కుల్లో విజయం సాధించాలనే ఆశతో అందులో పాల్గొనాలని అనుకుంటున్నాడు. మరి మీరేమంటారు, నిఖిల్ బాధపడడం కరెక్టేనంటారా? నిజంగానే నిఖిల్కి అన్యాయం జరుగుతుందా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.